భారతదేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, ప్రాంతాలు, భాషలు భిన్నత్వంలో ఏకత్వం, మనుషులంతా సమానమైనటువంటి పద్ధతిలో ఈరోజు ఒక ప్రజాస్వామ్యం, లౌకిక ప్రజాస్వామ్యాన్ని కలిసి ఉండే విధంగా మనుషులంతా భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనటువంటి ఒక అత్యున్నతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని రచించి ఈరోజు ప్రజలకు స్వేచ్ఛ వాయువునిస్తున్నటువంటి ఈ భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేందుకు ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా ముస్లింలు, క్రిస్టియన్లు కూడా ఎవరు కూడా మతాలని మనం ఆరాధించకూడదు. ఈ భారతదేశంలో ఒకే మతం, ఒకే పార్టీ, ఒకే భాష ఉండాలనే నినాదంతో ఈరోజు బీజేపీ అందరినీ కూడా ముస్లిం మైనార్టీలను కూడా అణిచివేసే కార్యక్రమం మొదలుపెట్టా ఉంది. ఈరోజు చూస్తా ఉన్నాం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా Pawan Kalyan Janasena party, TDP Chandrababu Naidu, YS Jaganmohan Reddy YSR party, ఈ మూడు పార్టీలు కూడా ఈ రాష్ట్రంలో మరి లౌకిక పార్టీలు అని చెప్పుకున్నటువంటి ఈ పార్టీలు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో చేరి ముగ్గురు నరేంద్ర మోడీ సంకనాకుతా ఉన్నారు. ఈ భారతదేశంలో మత విచ్ఛిన్నాలను విచ్ఛిన్నం చేసి మొత్తం ప్రజల మీద అంతరాలు నేర్పి మరి మత ఉన్మాదులాగా ఈ రోజు రెచ్చగొడతా ఉంటే ఆ పార్టీల్లో వంతపాడి రోజు వాళ్ళతో పాటు కలిసి ఈరోజు చర్చిలను కూలదోస్తాం, మసీదులను కూలదోస్తామని చెప్పేసి బీజేపీ పార్టీ నినాదం ఇస్తుంటే అదే సంకరెత్తుకుని ఈరోజు తిరుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈరోజు చూస్తా ఉన్నాం. నేను చేగువేరా అభిమానిని, నేను కమ్యూనిజం భావాన్ని అభిమానిస్తానని చెప్పి ఆ రోజు ఎర్ర కండువ వేసుకొని చెప్పేసి బహిరంగ సభల్లో మాట్లాడి ఈరోజు ఓట్లు వేసుకుని దండుకున్న తర్వాత బీజేపీ సంకం నాటి సనాతన ధర్మం పేరుతోనే ఈరోజు మన మొత్తం అంతా కూడా అందరూ కూడా హిందూ మతంలో చేరండి, హిందూ మతంలోనే మెయిన్ మెజార్టీ ఉన్నారు, మిగతా మతాలు విమర్శించకూడదు అని చెప్పేసి ఆయన మొత్తం అంతా కూడా కాషాయ వస్త్రం వేసుకొని మతాలను విద్రోహం రెచ్చగొడతా ఉన్నాడు. బీజేపీ దగ్గర మెప్పు పొందేందుకు పవన్ కళ్యాణ్ గారు అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీ పార్టీ లౌకిక పార్టీలా, మతోన్మాద బీజేపీకి సంబంధించినటువంటి కనసన్నంలో నడిచినటువంటి పార్టీలా? దీన్ని ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని రచించిన మరి br ambedkar jayanti రోజు ఈ రోజు సమాధానం చెప్పాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ భారతదేశంలో లౌకిక వ్యవస్థ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందుకోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కలలను ఒక మనిషిని మరొక మనిషి దోపిడీ చేయనటువంటి సమాజం కావాలి. కులము కాదు, మతము కాదు, భాష కాదు, అలాగే ప్రాంతాలు కాదు, మనుషులంతా సమానమైనటువంటి ఒక సమాజం కావాలని చెప్పేసి కాలర్ మార్క్స్ ఏదైనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే అన్నాడో అలాంటి సమాజాన్ని, వాళ్ళు కలలుగన్నటువంటి సమాజాన్ని సాధించేందుకోసం సిపిఐ పార్టీ ఎర్రజెండా నాయకత్వాన ఈ భారతదేశంలో లౌకిక వ్యవస్థ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకోసం ఈరోజు ఎర్రజెండా నాయకత్వాన ఈ మతోన్మాదులు తరిమి కొట్టేందుకోసం, మతోన్మాదులకు తొత్తుగా మారినటువంటి ఎలాంటి పార్టీ నాయకులను పారదోలేందుకోసం ఎర్రజెండా నాయకత్వం చేసే పోరాటంలో ముస్లిం, క్రైస్తవులు, అలాగే మనిషిని ప్రేమించే వాళ్ళు, కుల మతాలకు ఉన్నటువంటి లౌకిక పార్టీలు, లౌకిక వ్యవస్థలో పనిచేసేటువంటి ప్రజాస్వామ్యవాదులు, మేధావులంతా కూడా కలిసి రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి జయంతి సందర్భంగా మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తూ సమసమాన్ని నిర్మించేందుకోసం పోరాడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.